పోలింగ్ ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు రోజుల పాటు పోలింగ్ సరళని ప్లస్ ఆ జరిగిన ఓటింగ్ని అన్ని తెప్పించుకొని సమీక్ష చేసి ఫైనల్గా పార్టీ ముఖ్య నాయకులు ఐప్యాక్ ప్రతినిధులతో కనుక ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించి మన విజయం అనేది దేశంలో రీసౌండ్ చేయబోతుంది అని చెప్పి నిర్ధారించి ఆయన అయితే చాలా కాన్ఫిడెంట్గా కమెంట్ చేసి ఆ తర్వాత రెండు వారాల పాటు పన్నెండు పదమూడు రోజుల పాటు యూరప్ ట్రిప్ వెళ్తూ ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ యూకేతో పాటు స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబ సభ్యులతో సహా వెళ్ళబోతూ ఉన్నారు. ఈ పదిహేడో తేదీ మరి అంటే ఏ టైంకి బయలుదేరుతారో బయలుదేరి వెళ్ళబోతూ ఉన్నారు. మరొక వైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయిన మరుసటి రోజే ప్రధాని నరేంద్ర మోదీ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం కోసం వారణాసి వెళ్ళి ఆ తర్వాత పోలింగ్ అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో అడిగే పెట్టలేదు. ఒక్కరోజు కూడా ఆంధ్రప్రదేశ్లో లేనే లేరు. గుళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. దేవుడా, బౌలింగ్ బూతులలో వేరే పార్టీలకు వేసిన ఓట్లన్నీ కూడా మా మాకే ట్రాన్స్ఫర్ చేసేయని చెప్పి అడుగుతున్నారేమో కానీ వరుస పెట్టి గుళ్ళకు చంద్రబాబు నాయుడు గారు తన సతీ సమేతంగా మహారాష్ట్ర కొల్లాపూర్లో అక్కడ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని అక్కడ తర్వాత షిర్డీ సాయినాథ్ దర్శనానికి వెళ్ళి వరుస పెట్టి గుళ్ళు గోపురాలు వాళ్ళిద్దరు తిరుగుతూనే ఉంటే ఇటు పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ భార్య గారిని వాళ్ళ భార్య గారిని వెంట పెట్టుకొని కాశీ విశ్వనాథన్ టెంపుల్కి మరికొన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉన్నారు. ఎన్నికల మీద కానీ, ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ సర్ల మీద కానీ, ప్రజల గురించి కానీ అసలు ఆంధ్రప్రదేశ్లో అడిగే పెట్టలేదు. గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు. పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ విదేశీ భార్యతో కలిపి విదేశాలకేమో, అదే విదేశీ భార్య అంటే అదే వాళ్ళ భార్య గారితో కలిసి తాను కూడా విదేశీ పర్యటనకి ఎక్కడికో వెళ్తూ ఉన్నారట. కంప్లీట్ షెడ్యూల్ అయితే రాలేదు. గుళ్ళు అయిపోయిన తర్వాత దేవతల చుట్టూ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తున్నారట. మరి చంద్రబాబు అయితే గుళ్ళ చుట్టూ తిరుగుతున్నారు కానీ నెక్స్ట్ డేట్ నెక్స్ట్ అప్డేట్ అయితే ఏం లేదు, what next అని. ఇక నారా లోకేష్ షర్మిల ఎక్కడున్నారు? మావ్ మావ్ అనే శబ్దాలు కూడా వినిపిస్తలేవు. ఇక మరి Pawan Kalyan right hand, left hand, front hand, back hand అన్నీ అయినటువంటి నాదెండ్ల మనోహర్ ఏమో ట్విట్టర్లో కూడా ఏమీ వేయట్లేదు. కనీసం ఒక మీడియా సమావేశం లేదు, ఎక్కడే కూడా స్టడీ చప్పుడు లేదు. ఏమైపోయారో వీళ్ళందరూ తెలియదు. పూర్తిగా కొందరు దేవతల చుట్టూ, కొందరు మౌనం చుట్టూ అయితే ప్రదక్షిణలు చేసుకుంటూ కూర్చున్నారు.